నమస్కారం సార్.
సార్ నమస్కారం అండి.
సార్, మీరు ఈరోజు ఈరోజు చూస్తే కనుక ఇరవై నాలుగు సంవత్సరాల మీ అనుభవాన్ని ఉపయోగించుకొని మీ అందరి అందరికీ హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో నెట్వర్క్ మార్కెటింగ్ రంగం పైన ఇప్పటి వరకు రానటువంటి ఒక ఐడియాని మీరు కొత్తగా ఇంప్లిమెంట్ చేసి మార్కెట్లో ఈరోజు మనం చూస్తే కనుక ఇండస్ట్రీకి ఒక నాలెడ్జ్ ఇచ్చే వాళ్ళు కానీ ఒక స్ట్రక్చర్ ప్లానింగ్ లేనటువంటి రోజులు, భయపడుతున్నటువంటి రోజులు, నెగిటివ్ అవుతున్నటువంటి రోజులు, మరి ఈ రోజుల్లో మీరు ఈ ఎడ్యుకేషన్ని తీసుకొని ఎందుకు వచ్చారు? మరి RK World Academy యొక్క ఉద్దేశం ఏంటో మేము తెలుసుకోదలుచుకున్నాం. మీ విషయాన్ని మాకు చెప్తారని ఆశిస్తున్నాం sir. Thank you.
Thank you, thank you very much sir. Thank you very much your warm welcome. Hello my dear friends, నేను మీ Ravindra Kota, network marketing expert. ఈ యొక్క RK World training academy start చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అంటే, నెట్వర్క్ మార్కెటింగ్ అనేది ఈరోజు మన ఇండియాలోనే స్టార్టింగ్ స్టేజ్లో ఉంది, ఇనీషియల్ స్టేజ్లో ఉంది. ఇది ఎంత గొప్ప సెక్టర్ అంటే ఒక పేదోడు ధనవంతుడయ్యే ఛాన్సు ఒక్క నెట్వర్క్ మార్కెటింగ్లోనే ఉంది my dear friends. ఎందుకో తెలుసా? బయట ఎక్కడ కూడా ఏ రంగంలో లేదు. ఎందుకంటే పేదోడు పేదోడుగా మారిపోతున్నాడు ఈ కాలం, ధనవంతుడు ధనవంతుడు అవుతున్నాడు. కానీ పేదోడు ధనవంతుడు అయ్యే అవకాశం ఏదైనా ఉంది అని అంటే అది one and only network marketing sector my dear. మనం దేశానికి కూడా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతున్నాం. ఎందుకంటే make in India, made in India కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతున్నాం. ఎందుకంటే మన ఇక్కడ ప్రతి రూపాయి మీద జిఎస్టి ట్యాక్స్ కట్ అవుతుంది, ప్రతి ప్రోడక్ట్ మీద జిఎస్టి ట్యాక్స్ కట్ అవుతుంది. ఇలా ధర్మబద్ధంగా చేసేటువంటి వ్యాపారం ఏదైనా ఉంది అని అంటే అది one and only network marketing sector my dear friends. కాబట్టి పెట్టుబడి పెట్టకుండా, మోసం చేయకుండా, అబద్ధం ఆడకుండా, ధర్మబద్ధంగా ప్రతి రూపాయికి జిఎస్టి ట్యాక్స్ కడుతూ ముందుకు సాగుతున్నటువంటి వ్యాపారం ఏదైనా ఉంది అని అంటే అది one and only network marketing my dear friends. అటువంటి గొప్ప సెక్టార్ గురించి ఈరోజు అవగాహన కల్పించడానికి, అటువంటి గొప్ప సెక్టార్ గురించి ఈరోజు అవేర్నెస్ తీసుకురావడానికి ఈ యొక్క R K World training academy start చేయడం జరిగింది my dear friends. సరైనటువంటి నాలెడ్జ్ లేకపోవడం వల్ల అందరూ ఏమనుకుంటున్నారంటే దీని గురించి ఏదేదో మాట్లాడుతున్నారు. మరి ఈరోజు మా యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే ఈ నెట్వర్క్ మార్కెటింగ్ గురించి పూర్తి అవగాహన తీసుకురావడానికి మేము ఒక గొప్ప ప్లాన్ చేశాం. ఎందుకంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము, ఎడ్యుకేషనల్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అదేవిధంగా ఎవరైతే నెట్వర్క్ మార్కెటింగ్ నమ్ముకొని ఇక్కడ పనిచేస్తున్నారో వారందరినీ సక్సెస్ చేయించడానికి కూడా ఇక్కడ నుంచి మంచి మంచి స్ట్రాటజీసు, అదేవిధంగా స్పెషల్ టూల్స్, మంచి మంచి ట్రైనింగ్స్ డిజైన్ చేసి ఇక్కడ మేము అందిస్తూ ఉన్నాం. My dear friends, ఈరోజు నెట్వర్క్ మార్కెటింగ్ అనేది చాలామంది నమ్ముకొని చేస్తూ ఉన్నారు. కానీ సరైనటువంటి ఫలితాలు రావట్లేదు, వారు ఆశించినంత డబ్బు తీసుకోవట్లేదు. తీరా చూస్తే వాళ్ళు ఓడిపోతున్నారు.
వెసారిపోతున్నారు, వెనుతిరుగుతున్నారు. కారణం ఏమిటి అని అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ లేకపోవడం. ఈరోజు తీసుకుంటే మనం చదువుకున్న చదువులో మనకంటూ స్పెషల్గా ట్యూషన్స్ ఉన్నాయి. ఈరోజు ఒక టీవీ రిపేరింగ్ నేర్చుకోవాలన్నా దానికి ఆ టీవీ టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఈరోజు ఒక కుట్టు మిషన్ నేర్చుకోవాలన్నా దానికి కూడా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఒక డ్రైవింగ్ నేర్చుకోవాలన్నా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఇలా చూసుకుంటే ప్రతి రంగానికి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అదేవిధంగా వండర్ఫుల్ ఎడ్యుకేషన్ సిస్టమ్స్ ఉన్నాయి. కానీ my dear friends, ఈరోజు నెట్వర్క్ మార్కెటింగ్ రంగంలో చూసుకున్నట్లయితే దీనికి ఎలాంటి సిస్టమ్స్ లేవు. కంపెనీస్ నేర్పిస్తే తప్ప బయట ఎక్కడ కూడా ఎవరు కూడా ఇంతవరకు ఎడ్యుకేషన్ సిస్టమ్ తయారు చేయలేదు. అందుకే మేము R K World Educational Academy start చేశాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవేర్నెస్ తీసుకెళ్ళడానికి, ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడానికి, ప్రతి ఒక్కరికి వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, ప్రతి ఒక్కరికి స్ట్రక్చర్ నాలెడ్జ్ ఇవ్వడానికి, ప్రతి ఒక్కరికి వండర్ఫుల్ స్ట్రాటజీస్ ఇవ్వడానికి, స్పెషల్ టూల్స్ ఇవ్వడానికి. ఈ రంగంలో ఎవరైతే ఇవన్నీ నేర్చుకుంటారో వాళ్ళు అద్భుతాలు చేయగలుగుతారు my dear friends. ఎందుకంటే ఈ సెక్టార్కి అంత పవర్ ఉంది, అంత దమ్ముంది. ఎందుకో తెలుసా? ఇది స్టార్టింగ్లో ఉంది కాబట్టి దీని యొక్క విలువ అర్థం కావడం లేదు. ఏదైనా సరే మొదట్లో అలాగే ఉంటుంది. తర్వాత రాను రాను పోను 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 అది ఏమవుతుందంటే ఒక ప్రభంజనం సృష్టిస్తుంది, మిరాకిల్స్ చేస్తుంది, అద్భుతాలు చేస్తుంది. అటువంటి సెక్టార్లో మనం ఉన్నాం. ఎందుకంటే ఈ సెక్టార్కు ఎందుకు అంత దమ్ముంది అని అంటే, ఎంతోమంది యువత చదువుకొని పట్టభద్రులై బయటకు వస్తున్నారు. కానీ అందరికీ ఉద్యోగాలు రావడం లేదు my dear friends. మరి అందరికీ ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశం ఎవరి దగ్గర లేదు. ఏ గవర్నమెంట్తో కూడా కాదు. ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఛాన్సెస్ లేవు my dear friends. కానీ ప్రతి ఒక్కరికి పని కల్పించి ప్రతి ఒక్కరిని సక్సెస్ చేయించడానికి కావాల్సినటువంటి వండర్ఫుల్ సెక్టర్ ఏదైనా ఉంది అని అంటే, అద్భుతమైన ప్లాట్ఫామ్ ఏదైనా ఉంది అని అంటే that is one and only network marketing sector. Yes my dear friends. ఎందుకో తెలుసా? ఒక సామాన్య మానవుడు కనుక నెట్వర్క్లోకి వస్తే ఇక్కడ అన్ని కనుక నేర్చుకుంటే ఇక్కడ స్పీకింగ్ స్కిల్స్ నేర్పించబడతాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పించబడతాయి, మేనేజ్మెంట్ స్కిల్స్ నేర్పించబడతాయి. ఇలా అనేక రకాల స్కిల్స్ నేర్పించడం వల్ల, నేర్చుకోవడం వల్ల ఒక మామూలు మనిషి ఒక లీడర్ అవుతాడు. అటువంటి గొప్పతనం అటువంటి నెట్వర్క్ మార్కెటింగ్లోనే ఉంది my dear friends. మనం ఎంత చదువుకున్నా, ఎంత పెద్ద పట్టదారులమైనా సరే మనకు దానికి సంబంధించిన విషయమే తెలుస్తుంది తప్పితే ప్రపంచానికి సంబంధించిన నాలెడ్జ్ మనకు తెలియదు.
కానీ నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్న గొప్పతనం ఏమిటి అంటే, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అంటే, ఇక్కడ ఒక మామూలు మనిషిని లీడర్గా తయారు చేసేటువంటి ఒక గొప్ప కెపాసిటీ ఒక నెట్వర్క్ మార్కెటింగ్ మాత్రమే ఉంది my dear friends. మరి ఇంత బ్యూటిఫుల్ సెక్టార్ అనేది ఈరోజు మనకు ఇప్పుడే ఇనిషియల్ స్టేజ్లో ఉంది, స్టార్టింగ్లో ఉంది. కాబట్టి దీని గురించి అవేర్నెస్ లేకపోవడం వల్ల దీన్ని అందరూ కూడా అశ్రద్ధ చేస్తున్నారు. మరి దీని గురించి అవేర్నెస్ తీసుకురావాలి. అవేర్నెస్ రావాలి అని అంటే అవగాహన సదస్సులు ఏర్పరచాలి. దీని గురించి మన వీడియోస్ రూపంలో ఒక లాట్ ఆఫ్ నాలెడ్జ్ ఇవ్వాలి. అయితేనే దీంట్లో ఎంత భవిష్యత్తు ఉంది, దీని ద్వారా ఎంతమంది ఉద్యోగాలు మనం ఇవ్వచ్చు, ఎంతమందికి ఆరోగ్యాన్ని ఇవ్వచ్చు, ఎంతమంది జీవితాల్ని మార్చొచ్చు, ఎంతమంది భావితరాల వారికి బంగారు బాటలు వేయొచ్చు అనేది మనకు అర్థమవుతుంది my dear friends. ఎందుకంటే ఇప్పటి వరకు సౌత్ ఇండియాలోనే, తెలంగాణ అండ్ ఏపీ రాష్ట్రాల్లోనే ఇప్పటి వరకు ఎక్కడ కూడా నెట్వర్క్ మార్క్ సంబంధించినటువంటి ఒక అకాడమీ కానీ ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ ఇప్పటి వరకు ఎవరు స్థాపించలే my dear friends. అందుకొరకే మేము ముందు చూపుతో ఆలోచించి ఈరోజు ఒక వండర్ఫుల్ ప్లాట్ఫామ్ డిజైన్ చేశాం. That is called R K World Academy. ఎవరైతే నెట్వర్క్ మార్కెటింగ్ నమ్ముకొని సీరియస్గా చేస్తున్నారో, ఎవరైతే నెట్వర్క్ మార్కెటింగ్ ని ఒక కెరీర్ గా మలుచుకోవాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ అద్భుతమైనటువంటి నాలెడ్జ్ ఇచ్చి, ఒక స్ట్రక్చర్ నాలెడ్జ్ ఇచ్చి, మంచి స్ట్రాటజీస్ ఇచ్చి, ఒక స్పెషల్ టూల్స్ ఇచ్చి సక్సెస్ చేయించడానికి మేము రెడీగా ఉన్నాం my dear friends. మీరు చేయాల్సింది జస్ట్ మన యొక్క ఛానల్ ఫాలో కావడం మాత్రమే, ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఫాలో కావడం మాత్రమే. ఎందుకంటే ఈరోజు మార్కెట్లో తీసుకుంటే చాలా మంది నెట్వర్క్ మార్కెటింగ్ లీడర్స్ అందరూ కూడా, నెట్వర్క్ మార్కెటింగ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా మనకు వేసారిపోతున్నారు. ఎందుకనంటే సార్ మాకు ఎవరు సీనియర్స్ కోఆపరేషన్ చేస్తలేరు సార్, మాకు ఎవరు ఎక్కడ కూడా ట్రైనింగ్స్ ఇవ్వడం లేదు సార్, ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు సార్, మేము జాయిన్ అయ్యాం, మా కంపెనీ బాగానే ఉంది, అన్ని బాగానే ఉన్నాయి, కానీ మాకు సపోర్ట్ లేకపోవడం వల్ల మేము ఫెయిల్ అవుతున్నాం సార్, మేము ఓడిపోతున్నాం సార్, మేము వెనకాడుతున్నాం సార్ అని చెప్పి ఎంతో మంది ఇబ్బందుల పాలవుతున్నారు my dear friends. కానీ నేను ఒక్కటి ఖచ్చితంగా చెప్పగలుగుతాను, ఏంటంటే ఎవరైతే ఇలాంటి సమస్యలతో సతమతం అవుతున్నారో, నాకు ఒక సపోర్టింగ్ లేదు, నాకు సీనియర్ లేరు, నాకు ఎవరు ఎడ్యుకేషన్ ఇవ్వడం లేదు, ట్రైనింగ్స్ ఇవ్వడం లేదు, ఈవెంట్స్ పెట్టడం లేదు అని ఎవరైతే ఇబ్బందుల పాలవుతున్నారో my dear friends, మీ అందరి వెనకాల ఎడ్యుకేషన్ పరంగా సపోర్ట్ చేయడానికి, మిమ్మల్ని సక్సెస్ చేయించడానికి మీ వెనకాల ఆర్కే వరల్డ్ ట్రైనింగ్ అకాడమీ ఉంది. మర్చిపోవద్దు దయచేసి. ఖచ్చితంగా ఈ యొక్క అకాడమీని కనుక మీరు అప్రోచ్ అవుతే, దీన్ని కనుక ఫాలో అవుతే మీ యొక్క సక్సెస్ గ్యారంటీ చెప్పగలుగుతాను. ఇక్కడ చెప్పింది చెప్పినట్టు చేస్తే కనుక. ఎస్ my dear friends, చాలామంది ఎంతో కష్టపడి టీంను బిల్డ్ చేస్తున్నారు, ఒక సామ్రాజ్యాన్ని నిర్మాణం చేస్తున్నారు. కానీ వాళ్ళు నిర్మాణం చేసుకుంటూ వెళ్తున్నారు, వెనక్కి చూస్తే ఆ టీమ్స్ అన్ని కూడా కుప్పకూలుతూ వస్తూ ఉన్నాయి, కుప్పకూలుతూ వస్తూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ట్రైనింగ్స్ లేకపోవడం వల్ల, ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల, సరైనటువంటి నాలెడ్జ్ లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి my dear friends. కానీ మీరు దీని కొరకు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఇరవై నాలుగు సంవత్సరాల అనుభవాన్ని జోడించి ప్రాక్టికల్ నాలెడ్జ్ అంతా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి ఈ యొక్క నాలెడ్జ్ని తీసుకొని ఈ సపోర్టింగ్ సిస్టాన్ని వాడుకొని మీరందరూ కూడా సక్సెస్ కావాలని చెప్పి కోరుకుంటున్నాం. Yes, thank you sir.
Yes sir, thank you very much. అయితే మరి RK World Academy ఈరోజు నెట్వర్క్ మార్కెటర్స్కి బ్రహ్మాండంగా యూజ్ అవుతుంది అని మీరు చెప్తున్నారు. మరి ఆర్కే వరల్డ్ అకాడమీలో ఎలాంటి సర్వీసెస్ను మీరు ఇవ్వబోతున్నారు, ఏ రూపాలలో మేము దాన్ని తీసుకునే అవకాశం ఉందో మీ ద్వారా వినాలనుకుంటున్నాం sir.
Yes, thank you. చాలా వాల్యుయబుల్ క్వశ్చన్ అడిగారు సార్ వచ్చేసి. ఓకే my dear friends, మరి ఈ రోజు మనకు RK World Academy ద్వారా వచ్చేసి చాలా అద్భుతమైనటువంటి స్ట్రాటజీస్ డిజైన్ చేశాం మనం, అద్భుతమైనటువంటి ట్రైనింగ్స్ డిజైన్ చేశాం. ఈ ట్రైనింగ్స్ వచ్చేసి మనకు ఆన్లైన్లో కూడా ఇవ్వబడతాయి, ఆఫ్లైన్లో కూడా ఇవ్వబడతాయి. దాంతో పాటుగా ఈరోజు ప్రతి ఒక్కరి దగ్గర నాలెడ్జ్ ఉంది, లేదని కాదు. కానీ నాలెడ్జ్ ఉన్నంత మాత్రాన మనకు రిజల్ట్స్ రావు. నాలెడ్జ్ అందరి దగ్గర ఉంది, కానీ డబ్బులు ఎవరికి వస్తలేవు, చాలా తక్కువ మందికి వస్తున్నాయి నెట్వర్క్ మార్కెటింగ్ లోపల. కారణం ఏంటి అని అంటే ఉన్న నాలెడ్జ్ని అప్లై చేయలేకపోతున్నారు. అప్లై చేయాలంటే దానికి కొన్ని స్ట్రాటజీస్ ఉన్నాయి, దానికి కొన్ని స్పెషల్ టూల్స్ ఉన్నాయి. ఆ స్పెషల్ టూల్స్ని మనం ప్రాక్టికల్ ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం మనకు రిజల్ట్స్ వస్తాయి, లేకుంటే రిజల్ట్స్ రావు. కాబట్టి అటువంటి టూల్స్ అన్ని కూడా మేము ఈ రోజు మనము అప్లై చేయబోతున్నాం, మీ అందరికీ నేర్పించబోతున్నాం. దాని ద్వారా నెట్వర్క్ మార్కెటింగ్ నమ్ముకొని ఎవరైతే సీరియస్గా చేస్తున్నారో, ఎవరైతే డెడికేట్ అయి చేస్తున్నారో, ఎవరైతే దీన్ని ఒక కెరీర్గా మలుచుకొని చేస్తున్నారో అటువంటి వారందరికీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇప్పించేటువంటి అద్భుత ప్రణాళికను తీసుకొని రావడం జరిగింది sir.
Sir thank you very much. అయితే మీ దగ్గర ఉన్నటువంటి సర్వీసెస్ అన్ని ఉపయోగించుకోవటం ద్వారా అందరూ దాదాపుగా సక్సెస్ అయ్యే అవకాశం ఉందని మీరు అంటున్నారు. అంటే ఇప్పటి వరకు చూస్తే మార్కెట్లో కనుక నెట్వర్క్ మార్కెటింగ్ కి సపరేట్ ఒక ఉద్దేశం ప్రకారం ఒక ట్రైన్ అప్ చేసేటువంటి ప్రోగ్రాం లేదు. కానీ నెగిటివిటీ ఎక్కువ ఉన్నటువంటి ఈ తరుణంలో, లీగల్ ఇల్లీగల్ అనేటటువంటి సందేహం ఉన్నటువంటి ఈ తరుణంలో మరి మీరు నెట్వర్క్ మార్కెటింగ్ చేసి తన కెరియర్ని ఇందులో బిల్డ్ చేయాలనుకుంటున్న వారికి మీరు ఇచ్చేటటువంటి మీ యొక్క సందేశం ఏంటి sir?
Yes sir, yes sure. My dear friends, ఈరోజు నెట్వర్క్ మార్కెటింగ్ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించేటువంటి సమయం ఒకటి ఆసన్నమైంది, నిర్ధారణం అయిపోయింది ఆల్రెడీ. అదే ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై మూడు. ఆ రోజు మనకు గవర్నమెంట్ అనేది లీగాలిటీ తీసుకొచ్చింది నెట్వర్క్ మార్కెటింగ్కి. అంతకుముందు లీగాలిటీ లేకుండే, మన గైడ్లైన్స్ మాత్రమే ఉండే. కానీ గవర్నమెంట్ నుంచి లీగాలిటీ లేకుండే. సో ఇప్పుడు లీగాలిటీ వచ్చేసింది. మనం చాలా ధైర్యంగా ఉండాలి, అద్భుతంగా ఫలితాలు తీసుకొస్తాం. సో మరి ఇలా నెగిటివిటీ పూరా స్ప్రెడ్ అయినటువంటి యొక్క సెక్టార్ని పూర్తిగా పాజిటివ్ చేయడానికి మరి ఎవరైతే సీరియస్ గా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ మనం సక్సెస్ చేయించడానికే ఈరోజు ఈ యొక్క దీన్ని డిజైన్ చేశాం. దీన్ని కూడా మనం ఇక్కడ నుంచి వండర్ఫుల్ ఎడ్యుకేషన్ ని, ప్రాక్టికల్ నాలెడ్జ్ని, ఇరవై నాలుగు సంవత్సరాల అనుభవాన్ని జోడించి కలిపినటువంటి నాలెడ్జ్ని ఇస్తూ హ్యాండ్ హోల్డింగ్ అనే ఒక స్ట్రాటజీని మనం డిజైన్ చేశాం. ఎందుకనంటే స్కూల్లో కానివ్వండి, కాలేజీలో కానీ వెళ్ళినప్పుడు సార్ చెప్పిన పాఠాల్ని వింటాం, సార్ ఇచ్చినటువంటి హోంవర్క్ని చేయలేకపోతాం. మనం ఎప్పుడు చేస్తామో తెలుసా? దాన్ని మన ఎమ్మట ఎవరైనా పడి మన ఎంట పడి చేపిస్తున్నప్పుడు, మనం కూర్చోబెట్టి హోంవర్క్ చేపిస్తున్నప్పుడు మాత్రం చేస్తాం. అంతేగాని మనం సొంతగా చేయలేం. ఇక్కడ కూడా నెట్వర్క్ మార్కెటింగ్ లోపల చాలా మంది ఎందుకు వెనకబడిపోతున్నారు, ఎందుకు ఎక్కువ మందికి డబ్బులు తీసుకోలేకపోతున్నారు, కారణం ఏంటి అని అంటే నాలెడ్జ్ అందరికీ ఉంది, అందరికీ తెలుసు ఏమేం చేయాలో, కానీ చేయరు. ఎందుకు చేయరు అని అంటే హ్యాండ్ హోల్డింగ్ అనే సిస్టమ్ లేకపోవడం వల్ల, అంటే వెనుక నుండి మనకు సపోర్టింగ్ సిస్టమ్ లేకపోవడం వల్ల. మరి అలాంటి సపోర్ట్ సిస్టమ్ ఇవ్వడానికి ఈరోజు మీ అందరి వెనకాల ఆర్కే వరల్డ్ ట్రైనింగ్ అకాడమీ ఉంది. My dear friends, దీన్ని మర్చిపోకండి. యూట్యూబ్ ఛానల్ కూడా క్రియేట్ చేశాం, మీరందరూ కూడా చూడొచ్చు. దాని ద్వారా అద్భుతమైనటువంటి వీడియోస్ లాంచ్ చేస్తూ ఉన్నాం, దాంట్లో అద్భుతమైనటువంటి కంటెంట్ ఇస్తున్నాం, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇస్తున్నాం. మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది చాలా డిఫరెంట్ కంటెంట్. ఇప్పటి వరకు మార్కెట్లో దాదాపుగా దొరకనటువంటి కంటెంట్ ఇక్కడ మనం డిజైన్ చేసి ఇస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వాడుకుంటారని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. Yes
Thank you sir, thank you very much. అయితే ఈ రోజుల్లో ఉన్నటువంటి చాలా మందికి మీరు ఇచ్చేటటువంటి ఈ కోర్సెస్ ద్వారా కావచ్చు లేదా యూట్యూబ్ ద్వారా కావచ్చు, చాలా అద్భుతంగా వాళ్ళు కనుక దీన్ని ఫాలో అవ్వగలిగితే వారు ఖచ్చితంగా సక్సెస్ అవుతారని మీరు చెప్తున్నారు. కాబట్టి మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఖచ్చితంగా అకాడమీకి సంబంధించినటువంటి కోర్సెస్ని తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు మేము మిమ్మల్ని సంప్రదిస్తాం. మరి మా అందరి కోసం కూడా మీరు స్పెషల్గా ఏదైనా ఆఫర్స్ ఇవ్వాలి ఉండాలి. మరి ఈ మధ్యలో ఏమన్నా మన ఆర్కే వరల్డ్ అకాడమీ తరఫున ఏదైనా ప్రోగ్రామింగ్ ఏమైనా ఉందా సార్? మనం చూడడానికి, వినటానికి మన వ్యూవర్స్ కోసం ఏదైనా అవకాశం ఉందా?
ఎస్ సార్, ఎస్, చాలా వాల్యుబుల్ క్వశ్చన్ ఇది. మరి ఈ మధ్యలోనే కాదు, మనం నిరంతరం ఇప్పుడు ఎప్పుడైతే ఈ యొక్క అకాడమీ స్టార్ట్ చేసుకున్నామో అప్పటి నుంచి కూడా మనము నెట్వర్క్ మార్కెటింగ్ నమ్ముకున్నటువంటి లవర్స్ అందరికి కూడా, నెట్వర్క్ మార్కెటింగ్ ప్రేమికులందరికీ కూడా మేము నాలెడ్జ్ ఇవ్వడానికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో ఈరోజు ట్రైనింగ్స్ కూడా డిజైన్ చేశాం. వారానికి ఒక ట్రైనింగ్ ఇస్తున్నాం. ఆ ట్రైనింగ్ కొరకు మేము ప్రతి సోషల్ మీడియాలో కూడా లింక్స్ ను ప్రొవైడ్ చేశాం. మేము మా యొక్క టెలిగ్రామ్ లింక్ ని ప్రొవైడ్ చేశాం. ప్రతి ఒక్కరు కూడా మీరు ఆ యొక్క టెలిగ్రామ్ లింక్ తో కనుక మీరు వచ్చి గ్రూప్ లో జాయిన్ అవుతే ఆ గ్రూప్ లో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో ట్రైనింగ్స్ ఇస్తున్నాం మనం. ఇటువంటి అవకాశాన్ని మీరు వాడుకోవచ్చు. దీంతో పాటుగా స్ట్రక్చర్ నాలెడ్జ్ దొరుకుతుంది. మీరు సక్సెస్ కావడానికి కావాల్సినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఆ గ్రూప్ ద్వారా దొరుకుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వాడుకోండి ప్రతి ఒక్కరు కూడా. Thank you very much. Thank you very much sir.
Thank you sir, thank you very much sir for your information.
Thank you very much sir. Yes yes.
ఎస్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా మరి చూశారు కదా ఈరోజు మనం ఒక అద్భుతమైన రీతిలో, అంటే కనివిని ఎరగనటువంటి విషయం ఇది.
Thank you.
మన సౌత్ జోన్లోనే, సౌత్ ఇండియా మొత్తంలో కూడా, అది తెలుగులో మన తెలుగు వారై ఉండటం మనం నిజంగా మన అదృష్టం. మరి ఆర్కే వరల్డ్ అకాడమీని నిర్మించినటువంటి రవీంద్ర కోట వారికి మన అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, దాంతోపాటు ఆర్కే వరల్డ్ అకాడమీ తరపున మీకు అవసరం ఉన్నటువంటి కోర్సెస్ని మీరు తీసుకొని రాబోయే రోజుల్లో నిజమైనటువంటి విజేతల లిస్టులో మన అందరం చేరుతామని ఆశిస్తూ, అందరికీ కోరుకుంటూ మరొక్కసారి గుర్తు చేస్తున్నాము, ఆర్కే వరల్డ్ అకాడమీ అండ్ ఉన్నటువంటి కంపెనీలో ముందుకు సాగుదామని తెలియజేస్తూ, ఈ అద్భుతమైన అవకాశాన్ని మనకి ఇచ్చినటువంటి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ విషయాన్ని తెలుసుకుంటున్నటువంటి మీ అందరికీ కూడా కొంచెం ఓపికతోని పరిశీలించి మీకు ఎలాంటి సలహాలు సందేహాలున్నా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మళ్ళీ తిరిగి వారిని అడిగి మళ్ళీ మనం ముందుకెళ్లే అవకాశాన్ని మనం తీసుకుందాం. Friends, wish you more success my dear friends. All the best for your future.